M NEWS కు స్వాగతం. తమకు అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా తాను పుట్టి పెరిగిన పిఠాపురం నియోజకవర్గ ప్రజల సేవకు తన జీవితం అంకితమని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. మోథా తుఫాన్తో ప్రజలకు సహాయం చేయడంలో సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొన్నందుకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సైక్లోన్ మోథా ఫైటర్ అవార్డును ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అందుకున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం మహారాజా ఆవరణలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించి వేలాదిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాజీ ఎమ్మెల్యే వర్మను పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
పిఠాపురం నియోజకవర్గంలో పుట్టడం జరిగింది. నేను ఈ నియోజకవర్గం మట్టిలో నడవడం, ఆ యొక్క స్పర్శ ఎప్పుడూ కూడా రైతులు బాగాలని కోరుకుంటుంది. అలాగే మత్స్యకారులు కానీ, నేను ఇక్కడే పుట్టి పెరగడం వలన ఎప్పుడు కూడా నా కుటుంబం కష్టాల్లో ఉండకూడదు, కష్టాల్లో ఉంటే మనం నేనే ముందుండాలి, నాతో పాటు తెలుగుదేశం పార్టీ ముందుండాలన్న ఆలోచనతో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను పిఠాపురం నియోజకవర్గంలో నాకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ఎప్పుడూ పేదల కష్టాలే, రైతుల కష్టాలతోటే నేను ముందుంటూ వాళ్ళ ఇంటిలో ఒక కొడుకులా నేను ఉంటా ఉన్నాను. అందులో భాగమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాకు ఇచ్చిన పురస్కారం పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే చెందుద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే నా ఎదుగుదల కానీ, తెలుగుదేశం పార్టీ ఎదుగుదల కానీ, నాకు వచ్చిన పేరుకి మూలకారకులు మా తెలుగుదేశం పార్టీ సైనికులు, వాళ్ళందరికీ తల వంచి ప్రణామం చేస్తా ఉన్నా. ఏదైతే మోతా తుఫాన్ వచ్చిందో మరి అటు మత్స్యకారులకు కానీ, పునరావాస కేంద్రాల్లో కానీ, అదేవిధంగా వారికి డిస్ట్రిబ్యూషన్ రైస్ కానీ, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి బ్రహ్మాండంగా జరిగింది. కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరి చీఫ్లు యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా జరిగింది. నేను ఏమంటున్నానంటే ఒక్క ఆలోచన, ఏలేరు వరదల గురించి ఒకే ఒక్క ఆలోచనతో పిఠాపురం రైతుల కష్టాలు గట్టెక్కించాం. ఒకే ఆలోచన అంటే నీరు వచ్చినప్పుడు ముందు బంగారు పల్లెలతో పంచుకుంటారు పైన నాయకులందరూ చుట్టుపక్కల నియోజకవర్గాలు. అరే కష్టం వచ్చినప్పుడు ఎందుకు పంచుకోరు మీరు?
మా మీద వదిలేస్తున్నారు మీరు వరద నీరు, మేము ఎందుకు భరాయించాలి పిఠాపురం, మా రైతన్నలు ఎందుకు భరాయించాలి, మా మత్స్యకారులు ఎందుకు భరాయించాలి అన్న ఆలోచనతో నీరు పంటకు ఎలాగైతే పంచుతున్నారో వరద నీరు కూడా పంచాలని చెప్పి కలెక్టర్ గారికి ఇవ్వడం, కలెక్టర్ గారు కూడా దీని మీద శ్రద్ధ ఎక్కువ పెట్టి పనిచేయడం, దాని ఫలితమే వరద నీరుని దబ్బ కాలువ, కంటి కాలువ వారితో పాటు మన పిఠాపురానికి సమానంగా వాటాలేసి పంచడం వలన ఈరోజు పిఠాపురం రైతాంగానికి ఉన్న యాభై వేల ఎకరాలు ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ కలిపి ఒక్క పైసా నష్టపోకుండా సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఇవాళ రైతులకి నష్టం జరగకుండా ఒక్క ఆలోచనతో మనం ఆపగలిగామని చెప్పి, అదే ఆలోచన బాగున్నప్పుడు నీరు కావాలని పంచుకుంటున్నారు, కష్టం వచ్చినప్పుడు వరద కూడా పంచుకోవాలి ఖబర్దార్ అని చెప్పి మనం ఆ కార్యక్రమం చేయడం వల్ల వేళ రైతాంగాన్ని ఒడ్డున పడ్డారు. అదేవిధంగా ఇటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మత్స్యకారులకి యాభై కేజీలు బియ్యం, పప్పు దినుసులు, అదేవిధంగా ఉల్లిపాయలు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరి కూటమి టీము అందరం కూడా అన్ని పార్టీల టీము కూడా కలిసికట్టుగా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా మేము ఎవరు పనిచేసినా కూటమి బలానికే పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ బలంగా ఉందంటే కూటమికి ఉపయోగపడుతుంది, జనసేన బీజేపీ బలంగా ఉన్నాయంటే కూటమికి ఉపయోగపడుతుంది. ఎవరు బలంగా ఉన్నా ఈ బలము కూటమికి ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ యొక్క అవార్డు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అది మా నియోజకవర్గ కార్యకర్తలకి ప్రజలకి నేను అంకితం చేస్తున్నానని చెప్పి ఆ అవార్డు వారికే చెందిందని చెప్పి తెలియజేస్తూ, మరి
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ వరదలు కొత్త కాదు. వరదలు వస్తున్నాయంటే పార్టీ క్యాడర్ ఎప్పుడూ సమయత్తంగా ఉంటుంది, అధికారులతో సమానంగా. మరి ఆయన సూచనల మేరకు అందరూ కష్టపడి మోతా తుఫాన్లో ప్రజల ఇబ్బంది లేకుండా చేశాం. మనతో పాటుగా ముఖ్యంగా అధికారులు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇతర అధికారులు కలెక్టర్ నాయకత్వంలో రాత్రి మాలో నిద్రాహారాలు మాని ప్రజలకి సేవ చేయడమే లక్ష్యంగా పనిచేసిన అధికారులందరికీ, మన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.